చరణ్ టీవీకి స్వాగతం. వివాహ వేడుకల్లో పాల్గొన్న ఖేడ్ ఎమ్మెల్యే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హైదరాబాద్ పట్టణంలో శంషాబాద్ వేదికగా బౌరంపేట శ్రీకాంత్ కుమార్తె వివాహ వేడుకల్లో అనంతరం నారాయణఖేడ్ ఆప్తులు కృష్ణముదిరాజు కుమార్తె వివాహ వేడుకలు ఆర్సీపురంలోని బాలాజీ కన్వెన్షన్ హాల్ వేదికగా పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. వీరితో పాటు నాయకులు దానంపల్లి నారాగౌడ్, సంగమేశ్వర్, పెరుమాల రామచందర్, మాజీ సర్పంచ్ శంకర్ ముదిరాజ్, ముంతాజ్ సెట్, మాజీ ఎంపీటీసీ సాగర్ వెంకన్న, రాఘవులు సెట్, సుబూర్ సాబ్, దుర్గయ్య తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా జీఎంఆర్ ఫౌండేషన్ చైర్మన్ గుర్రపు మచ్చేందర్, కృష్ణాపూర్ మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఆకుల రాములు, జీఎంఆర్ ఫౌండేషన్ ప్రతినిధులు Harshavardhan Reddy, eighth ward B R S party నాయకులు తుకారం, వెంకటేశం ఉన్నారు.